నాయుడుపేటలో నాలుగవ తేదీ జరగబోవు వెన్నుపోటు దినం విజయవంతం చేద్దాం. నాయకులకు దిశానిర్దేశం చేసిన మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జూన్ నాలుగవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించదలిచిన వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసేలా నియోజకవర్గ పరిధిలోని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలి రావాలని సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య అన్నారు. శనివారం నాయుడుపేట పట్టణంలోని పార్టీ క్యాంపు కార్యాలయంలో వెన్నుపోటు దినం కార్యక్రమంపై పార్టీ నాయకులకు కిలివేటి సంజీవయ్య దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇది అన్ని వర్గాల ప్రజల పక్షాన నిలబడాల్సిన సందర్భమని, ప్రజల ఆంక్షను ప్రతిబింబించే కార్యక్రమం కాబట్టి ప్రజలను నిలువునా మోసగించిన కూటమి ప్రభుత్వంపై వారి పక్షాన శాంతియుతంగా ఈ కార్యక్రమం చేపడుతోందని, వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంతా క్రియాశీలకంగా దీనిలో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రజల పక్షాన పోరాడేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ముందుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ N D C C B chairman Kamireddy Satyanarayana Reddy, municipality chairperson Katakam Deepika, Ramireddy Rajareddy, Penati Rahul తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి గారు, వారు నాకు తిరుపతి పార్లమెంటరీ అబ్జర్వర్గా వేయటము ఈ వన్ మంత్ కూడా కాలేదు.
మాట్లాడుకున్నాం. రేపు నాలుగో తేదీ జరగబోవు మన వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు మనందరం కలిసికట్టుగా ఒక విద్రోహ దినం, ఒక వంచన దినం, ఒక ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అటువంటి నాయకుడిని కోల్పోవడం, ఈరోజు మనందరం కూడా ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకోలేకపోవడం మనకందరికీ సిగ్గుచేటైన విషయం. మనందరం కలిసికట్టుగా పనిచేసి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లేదానికి కష్టపడుతూ ఆయన ఇచ్చిన ఏ పిలుపు అయినా సరే దానికి పోరాడి పబ్లిక్లో దాన్ని మంచి పేరు తెచ్చుకొని సూపర్ సిక్స్ పథకాలని చంద్రబాబు వంచనను రేపు నాలుగో తేదీ మన నాయుడుపేటలో జరగబో ర్యాలీలో దానికి మెమోరాండం సమర్పించేదానికి ఈ నియోజకవర్గంలో అందు అనేక రకమైన పథకాలు చెప్పి అనేక వాగ్దానాలు చేసి ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చకుండా పేద ప్రజలను మోసం చేసిన ఘనత ఎప్పుడైనా ఉందంటే, ఎవరికైనా ఉందంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారికి. వెన్నుపోటు పోవడంలో ఆరితేరిన నాయకుడు, వాళ్ళ మామనే వెన్నుపోటు పొడిచి పార్టీని పెరుక్కొని ఈరోజు పేద ప్రజలను మోసం చేసి అధికార వంచనతో అనేక వాగ్దానాలు చేసి పేద ప్రజలను నడ్డి విరిచి ఈరోజు పిల్లల చదువులు పోలేకుండా, వీధుల్లో ఫీజులు కట్టలేకుండా, పరీక్షలు రాయలేకుండా అల్లాడుతూ, అదేవిధంగా రైతులు ఇబ్బంది పడుతూ ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలకి ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా చేసిన ఘనత చంద్రబాబు నాయుడుదైతే అన్ని మేనిఫెస్టోని ఒక దేవాలయంగా ప్రకటించి పథకాల్ని నవరత్నాలు అన్నింటినీ కూడా కరోనా కష్ట
తిరుపతి పార్లమెంటరీ పరిశీలకులు రఘునాథ్ రెడ్డి గారికి, మరి వేదిక మీద పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ, మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. నిన్ననే మరి రేపటి కార్యక్రమానికి నిన్న కూడా మాట్లాడుకున్నాం మనం. ఈ రాష్ట్రంలో సంవత్సరం కావస్తామని కూటమి ప్రభుత్వం ఏర్పడి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో అక్రమాలు, అక్రమ అరెస్టులు, అరాచకాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, మానభంగాలు ఈ తప్ప పాలన అనేది పక్కన పెట్టేశారు. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఒక అప్పీల్ చేశారు. మీరందరూ ఆశీర్వదిస్తే మరి మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపేదానికి నవరత్నాలు లాంటి తొమ్మిది పథకాలని చెప్తూ, ఈ నవరత్నాల ద్వారా మీ యొక్క జీవితాల్లో ఒక మంచి మార్పును తీసుకొస్తాను అని చెప్పారు. ప్రభుత్వం ఏర్పడి అటు ఇటు ఆలోచించి కుర్చీలు సర్దుకున్న కూర్చొని పని చేసేదానికి కుర్చీలో కూర్చున్న వాళ్ళకే కరోనా వచ్చి కూర్చుంది. కరోనా రెండు సంవత్సరాలు ఇబ్బంది పెట్టింది. ఆ తర్వాత రెండు సంవత్సరాలే జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా పాలన సాగించింది. ఆ తర్వాత ఎలక్షన్ వచ్చింది. ఈ రెండు సంవత్సరాల కాలంలోనే సమయం బాగా దొరికిన దీంట్లోనే ఈ రాష్ట్రంలో అనేక మార్పులు, ప్రజల జీవితాల్లో గొప్ప మార్పులు తీసుకొచ్చారు. స్కూల్లో నాడు నేడు కార్యక్రమం ద్వారా మీరు ఈ రోజు చూడండి, కనబడతా ఉన్నాయి స్కూల్స్ ఎంత అద్భుతంగా తయారైనాయో. అద్భుతంగా తయారు చేసి మరి సిబిఎస్ సిలబస్, ఇంగ్లీష్ మీడియం, వాళ్ళకి ట్యాబ్లు ఇవ్వడం, బైజూస్ యాప్ ఇవ్వడం, కంటెంట్ ఇచ్చి అంటే గొప్పగా చదువుకొని ఈ రాష్ట్రంలో ఉన్న పేద పిల్లవాడు కూడా ప్రపంచంతో పోటీ పడాలి. అది ఇంగ్లీష్ ఉంటేనే పోటీ పడతారు. మరి ఈరోజు ఏమైంది? ఆ ఇంగ్లీష్ విద్యను గాలికి వదిలేశారు. ఈరోజు రేషన్ అనే పేరుతో స్కూల్ని ఎత్తేస్తున్నారు. రేపు జూన్లో స్కూల్ ఓపెన్ అయితే తెలుస్తుంది ప్రజలకు కూడా ఎన్ని స్కూల్స్ ఎత్తేస్తున్నారో, విద్యని పేదవాడికి ఎంత దూరం చేస్తున్నారని. మరి జగన్మోహన్ అంత గొప్పగా చేశారు. మంచి వాళ్ళకి భోజనం పెట్టడం కానీ, నేను కూడా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో బోర్డు మెంబర్గా ఉన్నాను. ఆ రోజు చెప్పేవాళ్ళు వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు పిల్లవాళ్ళకి మధ్యాహ్నం భోజనం పథకం అయితేనేమి, చిక్కీలు అవి పెట్టడానికి స్కూల్లో పౌష్టికాహారం పెట్టాలంటే వాళ్ళని ఒక పదిసార్లు పిలుచుంటాడంట. అంటే ఈ ఆహారం తీసుకుంటే ఎంత క్యాలరీస్ వస్తాయి పిల్లవాడికి, ఇది తీసుకుంటే ఎంత వస్తాయి, అంత పరిశీలన చేసి స్కూల్లో బుక్స్ ఇస్తే బుక్స్, బోట్లే ఉన్నాయి, యూనిఫామ్ ఎట్టుంది, వాళ్ళ క్వాలిటీ ఏంది, ఇంత దగ్గరగా తన బిడ్డలకి ఏ విధంగా అయితే చూస్తారో ఆ విధంగా చూసి చేశారు ఆయన. మరి ఈరోజు విద్యని గాలికి వదిలేశారు. మాటలు తప్ప చేతలు లేవు.
వీళ్ళే చెప్పారు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని. ఎటు పోయింది ఇప్పటికి? సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరం వస్తా ఉంది. ఈ రోజుకి ఆ ఊసే లేదు, బడ్జెట్లో ఆ ఊసే లేదు. మాట్లాడదామన్నా ఆడు మాట్లాడితే ఇక్కడ మహానాడులో మాట్లాడితే ఒక్కొక్కరు మాట్లాడతారు, అంతా జగన్మోహన్ రెడ్డి గారు తిట్టడము, ఈ ప్రభుత్వాన్ని విమర్శింది తప్ప మేము ఈ చేసాం, ఎన్నికలు ఈ హామీలు ఇచ్చాం, ఈ ఐదేళ్ల కాలంలో మేము ఈ పని చేస్తాం, ప్రజల్లో మార్పు తీసుకొచ్చి ఈ కార్యక్రమాలు చేస్తాం, చేయాలని ప్రణాళిక పెట్టుకున్నాం, ఈ రోజున చేస్తామని చెప్పారా? ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు తిట్టడమే, అది తప్ప ఇంకోటి లేదు. వైద్యం ఈరోజు ఈ నాయుడుపేటకు వచ్చుకుంటే ఎన్ని పదిహేడు మెడికల్ కాలేజ్, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టారు. ఎందుకు అంటే విద్య వైద్యం అనేది పేదవాడికి అందాలని. ఫ్యామిలీ డాక్టర్ని పెట్టాము. ఫ్యామిలీ డాక్టర్ ఎందుకు పెట్టాము అంటే ఒక ప్రతి ఒక్కడి విషయము వాళ్ళ ఆరోగ్య విషయము తెలియాలని. డాక్టర్ కంప్యూటర్లో వాడి హిస్టరీ అంతా పెట్టి వాళ్ళు పోతే నెల నెల వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి చూస్తే వాళ్ళ ఆరోగ్యం ఏముంది చూసేదానికి. మరి ఆ వ్యవస్థ పోయింది. సిఎస్సి బ్రహ్మాండం కట్టాము, డాక్టర్లు వేసాం, నెల నెల డాక్టర్ని రిక్రూట్మెంట్ చేసుకునేవాళ్ళు. ఈరోజు ఆ ఊసే లేదు. ఉద్యోగాలు కాలుకోలేశారు. ఉద్యోగ సంపదలు సృష్టిస్తాము, ఉద్యోగాలు ఇస్తున్నారు. ఉద్యోగం ఉన్న ఉద్యోగాలు కూడా పోయినాయి. ఇంచుమించు నాలుగు లక్షల మంది వాలంటీర్లు, ఒక రెండు లక్షల యాభై వేల మంది. మరి రైస్ వాళ్ళు ఒక ఐదారు వేల మంది పోయారు. వాళ్ళతో పాటు ఈ బెవరేజ్ డిపార్ట్మెంట్లో పనిచేసే బ్రాంచ్ షాపుల్లో, గవర్నమెంట్ షాపులు ఉంటే పనిచేస్తుంటే వాళ్ళు పోయారు రెండు వేల మంది. కాబట్టి ఆ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడానికి నాలుగో తారీఖు జరిగే కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాల్సిందిగా అందరూ కూడా మీడియా ద్వారా మనవి చేస్తూ, ఎందుకంటే మా నాయకులు కార్యకర్తలు అందరూ వస్తాము, ప్రజలు కూడా మీరు వెళ్తే ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు, ప్రజలు కూడా విరివిగా పాల్గొంటారు. కాబట్టి మీడియా అంతా కూడా, మీడియా మొత్తం కూడా మీరందరూ కూడా మీ ద్వారా వెళ్తే ప్రజలు కూడా మరి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ కార్యక్రమం చేస్తుందో ఆ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి సమాచారం వెళ్ళాలి. అందుకే మీ ద్వారా ఆ సమాచారాన్ని పంపిస్తున్నాం. రేపు నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి మరి బస్టాండ్ దగ్గర ఉండే అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర నుంచి అంబేద్కర్ గారికి విన్నవించి, అయ్యా నువ్వు రాసిన రాజ్యాంగం తుంగలో దొక్కేశారు, లోకేష్ బాబు గారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పెట్టి మరి ఈ వ్యవస్థను నాశనం చేస్తా ఉన్నారు, మీరన్నా కనువిప్పు కలిగించిన ఆయన కూడా విన్నవించుకొని మరి ఎంఆర్ఓ గారికి రిప్రజెంట్ ఇస్తాం. ఆ రిప్రజెంట్లో ప్రజలందరూ విరివిగా పాల్గొనాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విరివిగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రజల పక్షాన పోరాడే కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. నమస్తే.